రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మహిళా శక్తి పేరుతో అనేక సంక్షేమ కార్యక్రమాలు మనకి సాయంత్రం 6 గంటలకైతే స్టార్ట్ అవుతుందన్నమాట. మీరు చూసుకుంటే డ్వాక్రా మహిళలకు రుణాలు ఈరోజు చెక్కులు పంపిణీ చేయబోతున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మరికొంతమందికి యాడ్ చేయబోతున్నారు. అదేవిధంగా ఉచిత సోలార్ పథకం అయితే తీసుకురాబోతున్నారన్నమాట మహిళలకు. దాంతోపాటు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి బస్సులు అయితే ప్రభుత్వం కొనుగోలు చేసి వారికి ఆస్తుల కింద బస్సులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే మీరు చూడొచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు ఈ రోజైతే జరగబోతున్నాయి అన్నమాట. మెరుగైన జీవన ప్రమాణాలు, వ్యాపారవేత్తలుగా మహిళలు, స్వయం ఉపాధి అవకాశాల్లో మనకి అందులో ఆర్థిక స్వేచ్ఛ అన్నీ ఇవ్వబోతున్నారు. 500కి గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 10 లక్షల ప్రమాద బీమా అయితే మహిళలకి అయితే చేయబోతున్నారు. వ్యాపారవేత్తలుగా మహిళలు 1000 బస్సులు అనమాట, సోలార్ బస్సులు అంటే సోలార్ పవర్ ప్లాంట్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అందులో 5 ఫ్లాట్లు జిల్లాకు పెట్రోల్ బంకు కూడా ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. 106 షాపులతో ఇందిరా మహిళా శక్తి బజార్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక స్వయం ఉపాధికి సంబంధించి 196 ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, విద్యార్థులకు యూనిఫామ్లు తయారీ, 22 ఇందిరా మహిళా శక్తి భవనాలు, మీ సేవా కేంద్రాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, డైరీ సహకార రంగంలో 40,000 మంది సభ్యులకు శిక్షణ, ఈవెంట్ మేనేజ్మెంట్లో శిక్షణ, అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యం, 1,00,000 కోట్ల రుణాలు, 350 కోట్ల వడ్డీ రాయితీ చెల్లింపులు, ఆర్టీసీకి అద్దెకు 600 బస్సులు, ఇవన్నీ కూడా ఈరోజైతే ప్రారంభించబోతున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.